ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం Vm బంజారా శివారులోని కోళ్ల ఫారంలో వైరస్తో బ్రాయిలర్ కోళ్లు మృతి చెందాయి. కొండపల్లి ఉప్పయ్య అనే వ్యక్తి ఐదు వేల సామర్థ్యం కలిగిన ఫారంలో బ్రాయిలర్ కోళ్లు పెంచుతున్నాడు. గత కొంతకాలంగా ఫారంలోని కోళ్లకు వైరస్ సోకటంతో కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. నేడు ఒక్కరోజే సుమారు రెండు లక్షల రూపాయల విలువ గల మూడు మూడు వేల బ్రాయిలర్ కోళ్లు మృతి చెందినట్లు ఫారం నిర్వాహకుడు ఉప్పలయ్య ఆవేదన వ్యక్తం చేశారు. రెండు మూడు రోజుల్లో మిగిలిన రెండు వేల కోళ్లు కూడా వైరస్తో చనిపోయే అవకాశం ఉందని వాపోయారు. అప్పులు చేసి కోళ్ల ఫారం నిర్వహిస్తున్న క్రమంలో ఈ విధంగా వైరస్తో కోళ్లు చనిపోవడంతో లక్షల రూపాయల నష్టం వాటిల్లుతుంది అని ఉప్పయ్య కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సార్, మాది Vm బంజారా. నా పేరు కొండపల్లి ఉప్పయ్య. ఈ Vm బంజారాలో ఈ కోళ్ళ ఫారం తీసుకున్నాం, షెడ్ తీసుకున్నాం. కానీ వైరస్ వచ్చి కోళ్ళన్నీ చనిపోయినాయి. మొత్తం ఐదు వేల కోళ్ళు సార్ ఇవి. ఇందులో నుంచి మినిమం ఇప్పుడు మూడు వేల కోళ్ళు చనిపోయినాయి. ఈ వైరస్ రావటం వల్ల ఈ చుట్టుపక్కల షెడ్లు కూడా మొత్తం అన్నిటికీ సోకింది. దా- అట్లే మా మా షెడ్ కూడా సోకింది. అసలు అప్పులు తీసుకొచ్చి పెట్టి పై చేసినాం. ఇప్పుడు పెట్టిన డబ్బు మొత్తం వృధా పోయింది, చేసిన శ్రమ పోయింది. అప్పు తీసుకొచ్చి పెట్టిన వడ్డీలతో సహా అప్పుడు మొత్తం నిండా మునగాల్సి వస్తుంది పరిస్థితి మాది. దయచేసి మీరే ప్రభుత్వం మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాం.